హాయ్ అందరికీ, welcome back to our channel Paddu Mini Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటంటే పిన్ని వాళ్ళది రీసెంట్గా గృహప్రవేశం అయితే జరిగిందనమాట. సో ఆ రోజు పాలు పొంగించడము, పూజ అన్నీ జరిగాయి. గిఫ్ట్స్ అన్బాక్సింగ్ అన్నీ ఈ వీడియోలోనే చూపిస్తాను, చూసేయండి. వీడియో అంతా నేనే మాట్లాడితే బోర్ కొట్టేస్తుంది కదా, అందుకని రా వీడియోస్ అయితే పెట్టేస్తాను, చూసేయండి. ఈ ఫ్రాక్ వచ్చేసి మా పాపదనమాట, తనకు తీసుకున్నాను. అలాగే బాబుకు కూడా ధోతి సెట్ తీసుకున్నాను. ఇంకా మా పిన్ని అయితే వాళ్ళ ఆడపడుచులకు పెట్టడానికి, అలాగే వాళ్ళ మదర్కి, మా గ్రాండ్ మదర్ కూడా తీసుకున్నారనమాట. సో ఇవన్నీ ఇంటికి రాగానే ఇలా పెట్టేశాము చూపించడానికి. ఇక మా నాన్నమ్మని కూడా ఒకసారి అయితే సెలెక్ట్ చేసుకోమని చెప్పాము. మా నాన్నమ్మ కూడా వచ్చారనమాట. ఆ తర్వాత బాగా పెట్టుకొని చూపించు అంటే బాగా పోజులు ఇస్తుంది, ఎలా పెట్టుకోవాలో.
నీకొద్దు శాన్వి.
ఇది ఇవి టూ హాఫ్ శారీస్, ఇది ఒక హాఫ్ శారీ, ఇదొక హాఫ్ శారీ, ఇదొక హాఫ్ శారీ.
నువ్వు మాకు అది కూడా
ఇవి మా పిన్ని తెచ్చుకుందనమాట, అంటే అందరికి పెట్టడానికి వ్రతానికి వస్తారు కదా ఇవన్నీ. ఇదైతే నేను ఇప్పించా మా పిన్నికి, ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఇది నేను తీసుకున్నా, చాలా నచ్చిందని ఇదైతే నేను తీసుకున్నా.
పాప.
నేను అందుకే కలర్ నీకు నచ్చింది తీసుకో. అది నచ్చిందా?
ఏం నచ్చింది? ఏదో ఒకటి.
ఫస్ట్ అయితే బట్టలు షాపింగ్ చేసాము. అది అయిపోగానే ఇలా గిన్నెలు తీసుకోవడానికి అయితే వచ్చాము. అంటే ఆడపిల్లలు పాలు పొంగించేటప్పుడు ఇలా గిన్నెలు, పొంగల్ గిన్నె, అలాగే పాలు పొంగించడానికి గిన్నె ఇప్పించాలంట. అందుకని ఇక్కడ కూడా షాపింగ్ చేసామన్నమాట. మా పిన్ని ఏమో పాలు పొంగించినందుకు గిఫ్ట్గా రాగి బిందె గిఫ్ట్ ఇస్తారంట పాలు పొంగించిన ఆడపిల్లలకి. సో అదైతే తీసుకున్నారు. ఇంకా అక్కడే అన్నీ తీసుకున్నాం అనమాట, మాకు తెలిసిన వాళ్ళదే షాపు. ఇవైతే ఒకటి ఇత్తడి తీసుకున్నాము పొంగల్కి, అలాగే పాలు పొంగించడానికి ఏమో స్టీల్వే సరిపోతాయని స్టీల్ అయితే తీసుకున్నాము.
పాప
హిరణ్యభాత్రం బలో పూర్ణం దదాతి మధవ్యాసారేతే ఏకదా బ్రహ్మమాన ఇత్యేతోద్ధారే సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం కలగద్దుకోండి.
నువ్వు కూడా పట్టుకో చెయ్యి, హారతి తీసుకుంటాను.
జై శ్రీమద్ రమారమణ గోవిందో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అంశ ఇటు చూడు,
వడ్డీ కాసులవాడ ఆపద ముక్కులవాడ గోవింద.
పూరి నువ్వు కూడా కూర్చో, ఇక్కడ కూర్చో.
ఈ ఫంక్షన్ వచ్చేసి మా డాడీ వాళ్ళ బ్రదర్ది అనమాట. వాళ్ళ పాప కూడా ఉంది, కానీ మ్యారేజ్ అయిన వాళ్ళు చేస్తే ఇంకా మంచిది అని చెప్పి మా పిన్ని వాళ్ళు నన్నే పాలు పొంగించడానికి అడిగారనమాట. సో అందుకని మేమిద్దరం కలిసే చేసామన్నమాట ఇక్కడ.
పెట్టు దేవత పెట్టమ్మా. రుద్రదేవత స్థాపయామి పూజయామి. పూజ భవిష్యేతు సంప్రాప్తే పూజ పూజాంచ కారయేతు కుజజ్ఞానం గ్రాస్య దండ పెట్టు.
మా ఆచారం ప్రకారం అయితే కుడుములు చేస్తారనమాట. కొత్తింట్లో గృహప్రవేశం చేసేటప్పుడు ఆ కుడుములు అయితే కుండైతే అన్ని రూమ్లో చూపించేసి ఫోర్ సైడ్స్ అంటే నాలుగు మూలల్లో పెట్టాలన్నమాట తాంబూలం లాగా. అదైతే చేస్తున్నారు ఇక్కడ.
ప్రదక్షిణం పాపం పాప కర్మయ పాపాత్మ సంభవ రాయమాకృపయా దేవ శరణాగతన్యథా నాస్తి ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు తత్సంతాన సౌభాగ్య శుభబలాభ్యాస్తు. రసాయ కళ్యాణేంద్రయేద్ధిన శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళ కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే. ఆ దేవుడు తెలుసు ఆనందరస్తు మంగళాని భవంతు. రెండు చేతులతోటి అది అట్లా వద్దు, మీ నాన్నకద్దు. తర్వాత మేము వాడేడి దారా అల్లుణ్ణి కుమార్తెని ఆశ్రయించి పట్టు పౌరుషం పట్టు, పట్టు దోతలు పట్టుకో, పట్టు దోతలు పట్టుకో, పట్టు దోతలు పట్టుకో పట్టుకోయ తాంబూలములు శతమానమోదాయుష్యేవేంద్రియ ఇచ్చేసేయి, ఇంకా ఇచ్చేసేయి, ఇచ్చినట్లే దీర్ఘార్థ పెట్టుకో. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ ధనము ధాన్యం అన్నం పెట్టుకో, అన్నం పెట్టుకో. బాయ్ స్టాండ్ వేసుకున్నా చెప్పాలమ్మా. అదే అవకర్త
ఇక మేమైతే నైట్ ఫంక్షన్ అయితే అయిపోయింది, పాలు పొంగించడం. రిలాక్స్డ్గా కూర్చొని పులిహోర అయితే తింటున్నాను. అంటే పాలు పొంగించడంతో పాటు పులిహోర కూడా చేశారనమాట. అలా వచ్చిన వాళ్ళందరికీ టీ గ్లాస్ పాలు పులిహోర కూడా ఇచ్చారనమాట. ఇక తర్వాత రోజు మార్నింగ్ అయితే వరలక్ష్మి వ్రతం పూజ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇదైతే వ్రతం వీడియో ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది. ఆ తర్వాత గిఫ్ట్ అన్బాక్సింగ్, అలాగే మేము బట్టలు కూడా పెట్టాం బాబాయ్ వాళ్ళకి. అన్నీ అయితే ఇక్కడ నుంచి వస్తాయన్నమాట. పంతులు గారు కొన్ని కథలు కూడా చెప్పారు, అవైతే రా వీడియోస్ వదిలాను చూడండి.
అటు చూడు, అటు చూస్తా కలుపుతా ఉన్నా.
సుఖాసేనం పత్ని పుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య నైరుతి ప్రసాదం మధుద్యౌరత్నపిదాహమధుమాన్నోష్పతిర్మధు మాగ్నస్తు సూర్యః మధుద్యౌరత్నపిదాహ మధుమాన్నోష్పతిర్మధు మాగ్నస్తు సూర్యః.
చాలులే చాలులే, ఇంకా చాలులే. తేనె ఎక్కువ వేసినా బాగుంటుంది కానీ.
పంచదార.
పంచదార అదిగో
మధునాస్నాపయామి పటో స్వాదరింద్రాసువే ధనామ్నే స్వాదరపుత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మరో మాం అరాభ్యః శర్కరేణ స్నాపయామి. ఓం వర్ధరాగుషో వర్ధరాగో దీర్ఘమాయురస్తు. ఫలోదకేన స్నాపయామి. స్వారుపవసర్యాయ నమః స్వాదరుద్రాసువే ధనామ్నే స్వాదరపుత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మరో మాం అరాభ్యః దీర్ఘమాయు. మొదలు పెట్టమ్మా, దీర్ఘమాయురస్తు రూపంగా అష్టోత్తర పూజాంజకరిష్యే. ఎడమ చేతులు పెట్టుకొని కలశం మీద రెండు బిందులు వేస్తూ ఉండాలా. విష్ణవే నమః అంటూ ఓం నారాయణాయ నమః, నరాయ నమః. వచ్చినప్పుడు ఈ యొక్క వ్రతం కనుక చేస్తే అట్టి వివాహం కూడా తప్పక చేయమని చెప్తున్నాడు. మాసే మాసే కర్తవ్యం, వర్షే వర్షే ధనాప్రహ కర్తవ్యతాస్య ప్రతివసారః. ఈ యొక్క వ్రతాన్ని శక్తి కలవారుంటే ప్రతి నెలా కూడా ఆచరించుకోవచ్చు అనమాట. లేక సంవత్సరానికి ఒకసారైనా కూడా ఎవరు తగం తగ్గట్టుగా, ఎవరు శిక్షానుసారంగా, ఎవరికి ఉన్న దాంట్లో వాళ్ళు ఈ యొక్క వ్రతం చేసుకోమని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఈ యొక్క వ్రతం చేసేటువంటి వాళ్ళు ఏం చేయాలి? యథాప్రకారంగా ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆ యొక్క చేసేటువంటి వాళ్ళు ఏం చేయాలి? యథాప్రకారంగా ఆ యొక్క పూర్ణిమాయాం ఏకదశ్యాం రక్తచంద్రమణేర్వ వ్రతవికార గురుశ్రేష్టం సత్యనారాయణ సహి ప్రాతరుద్ధాయులు దత్తదావన పూర్వకం. సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని పౌర్ణమి ఎందు కానీ ఏకాదశి తిథి చేసుకుంటే మంచిదన్నమాట. ఎన్ని కుదిరే పక్షంలో ఒక మంచి రోజు చూసుకున్నా కూడా వ్రతం చేయడం చాలా మంచిదన్నారు. ఆ యొక్క వ్రతం చేసేటువంటి వాళ్ళు ఏం చేయాలి? పొద్దున్నే నిద్రలేయాలన్నమాట. దంతధావన పూర్వకంగా కాలకృత్యాలన్నీ కూడా నెరవేర్చుకుని స్నాన సంధ్య అనుష్ఠానాలు యథాప్రకారముగా నిర్వర్తించుకుని శుచి అయి నిశ్చల భక్తితోటి ఓ దేవాది దేవా, ఓ సత్యనారాయణ మహాప్రభు, నీ అనుగ్రహ పొందుటకు నేను వ్రతం చేస్తున్నానని చెప్పేసి ముందుగా స్వామివారి మనసులోకి ధ్యానం చేసుకోవాలన్నమాట. తర్వాత స్వామి ఇవాళ మాకు ఆ యొక్క యథాప్రకారంగా అని చెప్పేసి ఈ యొక్క అన్నీ కూడా ఆ యొక్క స్వామివారిని మనసులోకి సంకల్పం చేసుకున్న తర్వాత వ్రతాన్ని మొదలు పెట్టమంటున్నాడు అనమాట. ఈ యొక్క వ్రతం చేసేటువంటి వాళ్ళు ఏం చేయాలి? ఏం సంకల్పజాన్ని క్రియా సాయంకాలే పునః స్నాత్వా ఇదే దేవతాంకే పూజా కృతమా సాధ్య నానా అలంకార సుభిరం పూజా స్థాప్త్యర్థం గోప ఎవరి వేదో తదో పంచలచ్చూర్ణ ఐదురంగ వల్లి ప్రకల్పేను. ఈ విధంగా సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసేటువంటి వారు చేయాలి. యథాప్రకారంగా పగులంతా ఒక్కపొద్దుండి రాత్రి ప్రారంభ కాలం కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే పౌలంతా ఏమి తినకుండా ఉండి రాత్రి పూట మరలా స్నానం చేసి రాత్రి పూట అయినా కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క వ్రతం చేసేటువంటి వారు శుభ్రంగా ఆ యొక్క వస్త్రం పరచాలన్నమాట. దాని మీద బియ్యం పోయాలి, వారి మధ్యలో కలిసి ఉంచాలన్నమాట. కలిసి వెండిది కానీ వెండిది పెట్టమన్నాడు. వెండిది లేకపోతే వ్రతాన్ని మానుకోమల్లా రాగిదైనా కూడా పెట్టుకోవచ్చు అనమాట. రాగి కూడా లేకపోతే ఇత్తడి కలిసమైనా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇత్తడి కూడా లేకపోతే తుదకి మట్టి ముంతైనా కూడా పెట్టుకుని గోవిత్రం చదువుకుండా యథాశక్తి అన్ని కూడా ఆచరించమన్నాడు. మరలా కలశం మీద కొత్త రేగ పిండిని పరచమన్నాడు అనమాట. తర్వాత సత్యనారాయణ కర్షమానువ నేత్వాపుర ప్రతిమాం కార్య విప్ర సత్యదేవ సత్వరే పంచామృత సుస్నానం మంటస్యోపి సత్యనారాయణ స్వామి వారికి ప్రతిమను చేయించాలన్నమాట. దాన్ని ఒక కర్షం బంగారంతో కానీ అర్ధకర్షం బంగారంతో
ఆవలేస్తున్నాడు పో, మన నిద్రకు వస్తున్నా.
మీ యొక్క మామగారు పేరు పేరు వెంకటేశ్వరుడా? మీ యొక్క మామగారు పేరు వెంకటేశ్వరుడి గారు మీ యొక్క తీసుకో మీ యొక్క సత్యనారాయణ స్వామి మహోత్సవకాలంలో అల్లుణ్ణి కూతుర్ని ఆశీర్వదించి పట్టు దోటలో పట్టు వస్త్రములు, పట్టు సల్లాలు, పట్టు బాధాలు, పట్టు మధుపర్కద్వయ తాంబూలములు పట్టుకో. ఇదిగో ఇదిగో అదానా పో పట్టుకోరా పో. ప్రసాదం బయటికి పంపించాలా? బాయ్ బాయ్ ప్రసాదం పెడతా పెట్టు.
ఇద్దరు పట్టుకోండి ఆ చీరలో, ఇద్దరు పట్టుకోండి. ఇది చూడండి మలేశ్వరి, ఉమాకే చూడండి. పద్మిని నువ్వు కూడా చూడు ఇటు.
చూసింది.
అవి కాదమ్మా, లక్ష రూపాయలు ఇవ్వాలా? ఆయన రెండు వేలు మూడు వేలు ఇస్తే ఏం సరిపోతాయి? పట్టుకోండి అమ్మా, పాట పాడండి.
ఉమ్.
ఒక మైకి పాడిద్ది.
ఇంకా ఉన్నారు ఇచ్చేవాళ్ళు.
ఎవరు
భారతి కూర్చోబెట్టి పాట పాడేస్తున్నారు. అయితే నేను ఇంకా బాగా మీరు వదిలి బరాయించలేరని మీరు వెళ్ళాక పాడదాం అనుకున్నాం. మేము ఏడే ఉన్నాం, పాడు మేము ఒకసారి.
ఆ, పెట్టండి.
ఎవరన్నా వస్తే అడుగుతురు, కొంచెం ఉంచు.
ఆ.
ఆయనకి ఎవరన్నా అడుగుతురు ఏం పెడతావు? కొంచెం తీసి పెట్టు,
ఆ చిన్న గిన్నెలో కొంచెం తీయత్తా.
కొంచెం తీసి పెట్టు. దాంట్లో కొద్దిగా వేస్తే అందుకని డబ్బులు.
ఇప్పుడు తీయకొద్దు ఫొటోస్. ఇటే ఉంది దేవుడు.
ఫొటోస్ కాదు.
అక్క ఇగో మేము బయటికి పోతున్నాము.
అమ్మి అవి తీసుకో, అవి ఎంట తీసుకో.
మా అమ్మాయి.
ఆ చీరలు కూడా తీసుకుని వెళ్ళు.
తాంబూల ఫలదానం సంప్రదరే నమో నమాయోం వస్త్రారకుశావసారే
ఆగు బాబాయ్, అదిగో మా తోడుకోళ్ళు వస్తుంది, ఒక్క నిమిషం.
కలిసి ముందు పెట్టి కలిసి కదిలించు, కలిసి ముందు పెట్టి కలిసి కదిలించు. యజ్ఞైరగ్నమయంత రేవాహనాన ధర్మాన సంపసాలు దీర్ఘమాయురస్తు.
బాబాయ్ మమ్మీ నాన్నది.
అదే ఆయన ఎక్కడ ఉండి ఉంటారు.
శతమా నమస్కారం చేసుకోండి. అచంద్రార్క వంశాభివృద్ధిరస్తు, దీర్ఘ సుమంగళీ భవ, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు, ధనకనక వస్తువాహన అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. ఓం నమో నమో భవతి జాయమానోన్నామ్యే పురుషామేచ్చతే.
అమ్మా అంశు.
అర్జుడు ఫోటో తీసుకున్నాను.
అంశు హాయ్.
ఇదిగో
పంతులు కాడని
నేను ఫస్ట్ అదే చెప్పింది.
మంచి చీరలు నాకు తీసుకోలే.
వాడు ఫస్ట్ తెచ్చింది మళ్ళీ తర్వాత ఇచ్చింది, నేను చేయకుండా అంటారు వాళ్ళు.
చూ చూద్దాం. ఇది బాబాయ్ తెచ్చాను. ఇదిగో ఇది ఒకరు పెట్టారు.
ఇగో దండలు భలే ఉన్నాయి, దాచిపెట్టుకోండి దండలు.
ఇదిగో ఇది ఒకరు పెట్టారు.
ఎంతది కరెక్ట్గా నేను కొలిసి మరి ఆ గోడ కూడా ఆనియొద్దని చెప్పాను.
అక్కడ ఉన్నాయి చూడు. ఇది ఒకరు పెట్టారు.
ఏడు వరకు ఏడు ఇట్లాగా
నువ్వు అది కూడా దేవుడి గుట్లో పెట్టు. మీ అమ్మ పెట్టింది అది.
నాకు కనిపిలా.
ఆ కుందులు వాడు కొండెక్కినాక పెట్టాయి.
నల్ల అదొక అదొక బ్లాక్ కలర్లో అలా నేను చూసా పెట్టే కదా.
అదే అదే బ్లాక్ కాదు బ్రో,
బాగానే పట్టింది.
అదే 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 ఈ
నావీ బ్లూ.
మైక్ ఆపిందా?
గుర్తుంది.
అత్తా ఇంకా మా మమ్మీ చీర
ఇది వాళ్ళ మమ్మీ పెట్టింది,
ఆ, మీ మమ్మీ పెట్టింది అదే.
ఓపెన్ చేసిందా?
ఆహా, నేను మమ్మీ
అత్తే పెట్టింది.
అందరూ ఇదిగో ఇది పట్టుకుంటే టైల్ లాగే తెలుస్తుంది అక్క.
ఇది కూడా బాగుంది,
అది క్రషింగ్ అనుకుంటా.
భలే ఉంది. ఇది ఎవరు పెట్టారు?
బాగుంది.
చీరకు ఐదు వేలు కలిపి అంటుంది.
అదే మా సీనన్నోళ్ళు చిన్నోళ్ళు అట్టుంది.
పన్నెండు వేలు అన్నారు.
ఇది ఇది మా తోడుకోడలు
ఎనిమిది వేలు ఇవ్వాలి
ఇది
తెచ్చింది
డిజైన్ వేసింది
లాస్ట్ మీ తోడు కోడలు.
పెద్ద అశ్విని ఏమో వెయ్యి రూపాయలు వెయ్యి ఎందుకు ఐదు వందలు ఏం కాదులే అని తెచ్చింది. సరేలే ఇష్టపడి జాకెట్ ముక్క పెట్టి ఆగడానికి టైం లేదు, నా ఒక్కటే కదా,
మనీ ఇచ్చిందా?
అది మొత్తం ఎందుకని ఆ కలర్ వేసాను.
వీళ్ళంటే పెడతలు ఆగి తీసుకున్నారంట.
ఉమ్మి నానే పైనుంచు.
నాయనమ్మ ఈ అంటే ఆ కలర్ వద్దు, మొత్తం నలిపే ఉంచు అంటుంది.
ఇదిగో
అది ఎవరబ్బా పెట్టిండ్రు?
భలే ఉంది. ఇది కూడా
అది కుంచాపల్లి వాళ్ళు ఎవరు.
బాబాయ్కి కూడా పెట్టారు బాగానే.
ఆ బయట ఇట్లా వేస్తుంటే బాగుంటుంది.
బాబాయికి మా పెదనాన్న కొడుకులు ముగ్గురు మా అన్నోళ్ళు పెట్టిండ్రు.
ఏ దాంట్లో జాయింట్ ఉంది.
మీరు బాబాయ్కి మా పెద్దన్నోళ్ళు రాజు కానీ
ఒర్రే అత్త, ఈ చీర చూసి మామూలు ఇంగి అనుకున్నా ఫస్ట్ నేను.
బాగుంది ఇది కూడా.
See this comedy. దూరం నుండి చూసి లింగి అనుకున్నా నేను. ఇది ఒక్కటి చూసా ప్రింట్.
ఇదే ఇది ఎవరో పెట్టిర్రు మా ఊరు వాళ్ళు ఎవరు. మా ప్రసన్న తెచ్చింది మంచి చీర అలాగా
ఇది
అవునా?
పెట్లో పెట్లో ఉంది చీర.
అది నేను చెప్పినంత అయితే ఇదిగో ఈ టీవీ బాక్స్ కూడా నేను చెప్పిన
ఏ పద్దు, మనం తీసుకున్న చీర పిన్నికి కూడా ఎవరో పెట్టారే.
అది మా పెద్ద పెదమ్మ తెచ్చింది.
అది మళ్ళీ పైన లాగారు అనుకుంటా.
వస్తావేమో వస్తా.
మేము ఒక
ఇది కూడా అదే జార్జెట్టే.
ఊర్లో అది కూడా ఆంటీ
మా అమ్మమ్మకి ఇప్పుడు చిక్కింది జాకెట్ మొక్క, ఇందాక కనపడలా నాకు.
ఒరే అన్ని జాకెట్లు నీకే.
అమ్మాయి నీ జాకెట్ ముక్కలన్నీ ఆడే ఇది బ్యాగులమ్మ, చీరకు సెట్ అయ్యే జాకెట్ కుట్టించుకోవడానికి.
అమ్మ వాళ్ళు అలా చక్కెర చేయమంటే నలభై వేలు అన్న
అవును, అది రేపు ఇవ్వు. ఇప్పుడు కనిపించింది నాకు. పద్దు మన శారీస్.
ఏడా ఒకటి ఏమంటే నలభై వేలు ఇయ్యండి కింద
ఈ రెండు మా చిన్న పెద్దమ్మ తెచ్చింది, ఇదేమో మా పెద్ద పెద్దమ్మ చూపించారు. అందుకే నాకు బాగా గుర్తు, నాకు ఇంట్లో తీసి చూపించింది. అమ్మి నువ్వు
ఎందుకు నలభై వేలు
ఇవి కూడా బాగానే వస్తున్నాయి, బాగుంది.
కుట్టించుకోమా వద్దులే. ఇది కానీ రా రాత్రి మా పిన్ని కట్టుకున్నలాగా లేదా ఇది?
వద్దు పిన్నాకే బాగుంటాయి. అలాగే ఉంది.
ఎగ్జాక్ట్
ఉమా, ఇది కుట్టించుకో, ఫ్రాక్ బాగుంటుంది.
ఆ పక్కన పెట్టండి మంచి అన్ని.
ఇదిగో బ్రో, ఇదిగో
ఇది కూడా బాగుంది.
నేను చెప్పాను చూడు నాన్న, సిమెంట్లో పెట్టండి
ఇది ఫ్రాక్ అంబ్రిల్లా కుట్టించుకో, బాగుంటుంది.
ఇంటితో పెడతా అయ్యే నలభై వేలు ఇయ్యి అన్నారు.
నన్ను వీడి మాకు
మీ ఇంట్లో ఇటు పక్క ఉంది చూడు,
ఇది నాకే.
ఏం చేస్తున్నావు?
అది మీ మామయ్య కూతురు తెచ్చింది మీ.
ఇది బాగా
ఇదో మా అబ్బాయి.
చెన్నుకి ఇచ్చే పని అయితే ఇది చూడు, ఈ చివర్లో కట్ చేసి కొట్టమను.
ఇది మా అమ్మ ఇచ్చింది.
వాడు ఈ కూడా కలిపే కొడతాడు, ఎక్స్పీరియన్స్.
ఇప్పుడు ఇంకేడ
ఇంకొకడు ఫంక్షన్ అయిపోయింది.
ఇంకా ఫంక్షన్ అయిపోయింది, ఇంకా సాకులు చెప్పుకొని కూడా ఇంకా
ఆంటీ దగ్గర బాగా కుట్టింది.
ఆలస్యం ఆంటీ కదా
నాగేంద్ర ఆంటీ ఈ గుర్తున్నాను.
మహేంద్రక్క.
ఇది మా అమ్మ తీసుకుంది. మామూలు పిన్న వద్దంత చాలా చీరలు ఉన్నాయి అంటే ఇంక డబ్బులే ఇచ్చింది.
ఇవి ఏడు వందలు పడుతున్నాయి.
ఇది కానీ ఆఫర్లో మా మా అమ్మకు నాలుగు వందలకి వచ్చింది సౌత్ ఇండియాలో.
ఎక్కడ? హైదరాబాద్లోనా? అదే ఇక్కడ
మామూలుగా ఇదిగో ఉంది చూడు దీని మీద
ఉమా, ఇది నేను ఫోటో పెడతా, అలా కుట్టించుకో.
ఫస్ట్ ఆయన ఆయన చెప్తే
రేట్ తీసేస్తాను ఏడు వందలు.
పక్కన పెట్టు. ఇలాంటివి తీసుకో బద్దు ఈసారి
ఇదిగో ఉంది ఎనిమిది వందలు
చాలా కలర్లు
డైలీ
అమ్మా,
అమ్మా.
యూస్కి.
ఎట్టంటే అట్ట తీయడానికి
ఇదిగో ఎనిమిది వందలు
చీ,
కాదు ఇచ్చింది,
ఉంటే
నేను దాంతో మాట్లాడతా, నేను
అది అట్ట కాదు పెట్టేది,
అడ్డంగా పెట్టు.
ఫోన్ పట్టుకోలేదు.
ఇట్లా పెడతారు.
పర్లేదు కట్ చేస్తాను. ఎనిమిది వందలు అయితే మూడు వందల డెబ్బై ఐదుకి వచ్చింది.
ఇగో ఆ టీవీ కూడా మేము అప్పుడు
ఇలాంటివి ఉంటాయి ఈసారి తీసుకో పద్దు, నేను డబ్బులు కొట్టిస్తావు
నాకు అంతగా తెలియదు
ఆడికి పోయి
మీ
భారతీకి
తీసుకొని పోండి
అమ్మ వెళ్ళినప్పుడు.
ఎంత ఉంటాయని.
అంటే డైలీ యూస్కి బాగుంటాయి అవి.
ఆడికి పోయి తీసుకొని పోండి డబ్బులు వేస్తాను తీసుకున్నారు వేసినారు
బాగుంది ఇది డిఫరెంట్.
ఇది నేను నిన్న కట్టుకున్నానే ఆ మోడలు నిన్న ఈవినింగ్.
ఇదేమో గ్రీన్ కాకపోతే కలర్
జాకెట్ ముక్కలన్నీ ఒక పక్కన పెట్టాను.
ఉమ్మి, నువ్వు మీ అమ్మకి తెచ్చావు చూడు
కానీ సేమ్ నైట్ పిండి కట్టుకున్న అలాగే ఉంది ఎగ్జాక్ట్ అదే నేను కలర్
ఆ మోడలు. అవును, అది జార్జెట్ క్లాత్ అలాగే ఉండిద్ది.
ఇది బాగా ఈ కలర్ చూడండి బాగుంది.
ఇది కూడా బాగుంది.
ఇది బాగుంది కదా.
మా నాన్న
మా నాన్నకి కూడా చాలా వచ్చింది.
ఇది ఇది ఒకటే కలర్.
అన్ని రూములకి అయ్యాను,
మీ అమ్మ తెచ్చింది బాగుంది,
మోడల్ కూడా ఒకటి.
అన్ని రూములకి అయ్యే ఏమంటారు ఇదే.
నేను కుట్టించుకుంటాను.
ఇది కుట్టించుకోము బాగుంటుంది.
ఎందుకు ఇది నీకు
ఏ ఫ్రాక్
ఏ ఫ్రాక్ ఇది బాగానే ఉంటుందిగా.
ఫ్రాక్ ఎందుకు చీరకి?
ఎందుకు, మామూలుగా కట్టుకోవచ్చు. ఏ వద్దు.
ఇది బూజు తర్వాత నేను చూస్తుంటే అవి ఎందుకు అంత అయ్యే అనుకుంటాను.
ఓరక బాగుంటది.
ఇట్లా ఈ గిఫ్ట్స్ అన్నీ అయితే వచ్చాయి. బాయ్.
జాగ్రత్త ముక్కలు.
వావ్,
వెండి
ఇదేంటిది? వెండి కోటింగ్ ఏమోలే, ఇత్తడి వెండి భలే ఉంది, వెరైటీ
డబ్బులు కూడా ఉన్నాయి అత్త.
అందుకనే జాగ్రత్తగా ఓపెన్
ప్యాక్ చేసింది.
శనక్కాయలు, గొట్టాలు.
చేయండి.
ఓరే అదే ఈ చూసి అసలు మనం ఎంత మోసపోయి ఇలాంటి పెట్టాడు.
నారింజ
లిడ్ వచ్చింది, గ్లాస్ లిడ్ వచ్చింది.
చూడు, వాళ్ళందరూ నవ్వుతున్నారు. మా గిఫ్ట్ నువ్వు జాగ్రత్తగా ఓపెన్ చేసుకోని.
పిన్ని అదైతే వెండిదే అనుకుంటా.
తినేది.
ఇగో డబ్బులు కూడా పెట్టి అటాచ్ చేసి.
వెండిదేలే, ఈ కామెడీకి పెట్టుంటారు.
ఇగోండి గొట్టాలు తినండి అన్న.
గొట్టాలు ఇచ్చారు ఫ్రెండ్స్ మా వాళ్ళు,
రేపు తిందాం కూర్చొని.
శనక్కాయలు.
గొట్టాలు ఇచ్చారు, గొట్టాలు గొట్టాలు దండ ఇచ్చారు మా వాళ్ళు.
ఏంది ఏయి మీ పిన్నికి?
ఏ చెనక్కాయలు సూపర్.
జాగ్రత్త జాగ్రత్తగా చూడు.
పిండి పిండి మన కామెడీకి వాళ్ళకి వీడియో చూపిద్దాం.
బాబాయ్కి ఒకటి, పిన్నికి. ఏ మా పిన్ని గిఫ్ట్ అది.
గొట్టాల దండ బాబాయ్కి ఒక గొట్టాల దండ
ఉమా సెల్ల తీసి స్టేటస్ పెట్టండి ఆంటీకి పెడితే.
వాళ్ళు చూస్తారన్నా.
అక్కాయి దారి నేను పెంచుకుంటాలే.
ఏ అటు చూడు, ఇంకా గొట్టాల దండ.
ఇక ఇవి పట్టుకో.
ఇక గిన్నె అయ్యి
ఇవి కూడా
అది గిన్నె
జాగ్రత్తగా.
ఇచ్చింది.
జాగ్రత్త పెట్టే.
ఇదిగా అక్క, ఇది హరినారాయణ శిరీష వాళ్ళు.
అవేంటి చాక్లెట్సా? అయ్యా అయ్యేనట్టుంది. ఎంత బాగా
అయ్యి దా అయ్యి నిమ్మదబ్బలు.
నిమ్మ దెబ్బలు నారింజ
మీరు అడుగుచ్చని అయ్యేదంటారేమో, అందుకని అయ్యే పంపించారు వాళ్ళు.
వాళ్ళకి చూపించరా. అరే అక్కడే ఓపెన్ చేస్తా ఏంటి వాళ్ళ భలే కామెడీ ఉండేది.
వాళ్ళు ఓపెన్ చేయించాల్సింది కదా.
మా అయితే నిన్న పండు అడిగింది, కలర్స్ కలర్స్ గొట్టాలు యాడుంటాయి అని నాకు.
గిఫ్ట్ చూడు
బాగా గొట్టాలు దండయి, చిన్న గొట్టాలు దండ.
కామెడీకి అది పెద్దది బాబాయ్కి, చిన్నది పిన్నాంకి.
ఆగ.
అక్కడ
హరి వాళ్ళు
నీ దగ్గర నుంచే
పెట్టచ్చు నీట్గా.
ఆహా కాదు, ఇది పద్మక్క తెచ్చింది.
నేర్చుకుంది అంశు. ఓ వా
వావ్, నేనంటే ప్రతిదానికి బేబీ వా. ఇది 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 పద్మకాయ కదా, ఇది కూడా షోకి పైన పైన హాల్లో అంటిద్దాం.
భలే పాపం, ఈ క్రియేటివిటీని మెచ్చుకోవాల్సింది.
ఏ ఇక్కడ పెట్టచ్చు హాల్కి,
ఇదంతా పేరు వాళ్ళు.
ఇది కూడా గుర్తుగా, ఇది కూడా గుర్తు.
ఇటు సైడ్ డైనింగ్ హాల్.
ఇది హరి వాళ్ళు తెచ్చారు.
ఏ డైనింగ్ హాల్ దగ్గర ప్లేస్
భలే గుట్టారు అత్త చెనక్కాయలు.
అదే హాల్లో, మామూలు హాల్లో ఇది.
ఎంత బాగా తెచ్చిండ్రు వీళ్ళు.
ఏ అది డబ్బులంతా కూర్చుంటారు,
వాళ్ళు అందుకే ఊరి పోతా కూడా నారాయణ అన్న వదినా జాగ్రత్తగా ఓపెన్ చేయి మా
నవ్వుకుంటా పోతున్నారు.
ఓ అది మనం మిస్ అవుతుంది, అందుకని నేను ఉండమంది.
గిఫ్ట్.
నేను తిందామని ఓపెన్ చేస్తా, లేకపోతే తెలిసేది కాదు.
అవును కదా,
అందరూ ఆడ వదినా వదినా అంటుండే సరి కామెడీకి చేసుకొచ్చిండ్రు
ఇది ఎవరిది?
బా
వాళ్ళు.
పద్మక్కాయ తెచ్చిందా?
మాలకొండ ఇక్కడ అంటించి పిన్ని సీల కొట్టించి దేవుడి గది పైన భలే ఉంటుంది.
చీర కొట్టిస్తారు.
ఇంకా అంటే ఇంక పూజలాగా పనికి వస్తుంది, దండేసుకోవచ్చు అటోటి ఇటోటి బాగుంటుంది.
ఎందుకు స్టెప్స్ దగ్గరనే బట్
ఇది మోక్షిత.
మోక్ష స్టెప్స్ దగ్గర బాగుంది. మా తోటికోళ్ళు కూడా భలే ఉంది ఇది, పెద్ద భలే నచ్చింది నాకు ఇది. అది టైల్స్ కాదు.
మేము మేముండే దగ్గర అత్త, మేముండే దగ్గర రెస్టారెంట్లో ఉంది అలాగే.
అవునా అందరు పిన్ని
నేను నిన్న ఫోటో తీసా కదా, వాళ్ళకి పెట్టా, ఏ ఆ రెస్టారెంట్లో లాగే ఉంది సేమ్ అంటున్నారు. లైట్స్ బ్యాక్గ్రౌండ్
ఐపీలో కూడా అంతే ఉండిద్ది.
నిజంగా ఆమె అనింది ఇది భలే ఉంది ఈ గోడకి అంది. అది వెరైటీగా ఉంటుందని.
వాళ్ళు ఎట్లా పిలిచినందుకు
వద్దు, మళ్ళీ దాంట్లోనే పెట్టే.
తీయాలి.